చక్కగా విచ్చిన పూలు కెంపుతో నుల్ల సమాడు ఆకాశము వ్యూహములో జను పట్టు సంతతుల్ మెల్లగా మెంటదారు చిరుమేఘము. ఆ మేఘాలలో పన్నెండు వేల మంది అమరుల మృతధారంతో కేసీఆర్ దీక్షతో వచ్చిన తెలంగాణ ప్రపంచ వీధుల్లో ధరాతలంబున ధనించనాదము, ధరాతలంబున ధనించనాదము. సూపరు తగ్గింగా. ధరాతలంబున ధనించనాదము దిగంతాలకే పాకిన వాదము. ధరాతలంబున ధనించనాదము దిగంతాలకే పాకిన వాదము. తెలంగాణ జయ శంకారావము, తెలంగాణ జయ శంకారావము. నీళ్ల కోసమై నిధుల కోసమై లెక్కలు తీసి లెక్కలు తీసి దిక్కుల నెల్ల జానముతో వెలిగించిన యోధులు. చిన్నగా చిన్నగా మన ఇంజనీరు మన విద్యాసాగరు గిరిజన జీవిత బతుకుల చదివి, గిరిజన జీవిత బతుకుల చదివి నేల కరువును లెక్కల నేల కరువుకు ఆవేదన చెంది బియ్యాల మన జనార్దనుండు దిగంతాలకే పాకిన వాదము కాళోజీ ఘన కవనపు యాగము. దాశరథి మహా దాశరథి కవి స్వప్నపు ధూమము. ఇలాంటి సూపర్ బాబు ఏంది, ఎక్కడి ప్రశాంతత, ఎవరు వీరు? ఒక్కరొక్కరు మహాజ్ఞానులు. ప్రపంచ అగ్రరాజ్యంలో సైతము శాస్త్ర సాంకేతిక వైద్య రంగంలో వ్యాపార రంగంలో ప్రపంచాన్ని జయించే మేధావులు మీరు, మామూలు కాదు. కానీ ఎక్కడంటే మీరు ఇక్కడుండి పాటల బండెక్కి పల్లెకు పోదాం అనుకుంటుండ్రు. పాటల బండెక్కి పల్లెకు పోదామని కాదు.
రాములవారి సీతమ్మ వాడల నేను అన్ని వార్త మాట్లాడద్దు. నేను ఇంత ప్రశాంతంగా ఏందని జడగొట్టదు కానీ వాడివి నాన్న ఎట్లా ఉండంటే, తల్లి తెలంగాణమా తను వెళ్ళా మా గానమా, తల్లి
తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమా,
తల్లి తెలంగాణమా తను వెళ్ళ మా గానమా,
తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమా,
గానమా మా ప్రాణమా. మా బాలు నాయకుడు మేము పాడేది ధూమ్ధాం. తను ఎంతమంది కవులను ఎట్లా గానమ మా ప్రాణమా తెలంగాణమా జనగానమా,
గానమా ప్రాణమా తెలంగాణమా తెలంగాణమా, తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమా, తల్లి మమ ప్రాణమ తెలంగాణమ జనగానమా.
గర్భాన సింగరేణి గలమూన మధురవేణి తరుల పూలతోని పురులల్లుకున్న రాణి ఆసిరుల గిరులతోని మెరిసేటి మేటి ధరణి. అట్లాంటి భూమిని గుక్కించి గుక్కించి బోరు దుంకుతుంటే ఒక్క మడి సిక్కగా తడగకపోతే కంటె కానుపు కొరకు స్వస్థ బొంద కొరకు వలస పోయిన జనము వచ్చిపోయే తెలంగాణను తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టి అమరుల స్ఫూర్తిని అన్ని ఉద్యమాలను సమన్వయం చేసి ప్రపంచంలో ఒకే ప్రాంత ఉద్యమాన్ని ఎన్నేళ్ల యాభై ఏళ్ల యాత్రను పోగొట్టిన మహాయోధుడు కేసీఆర్. అందులో ఎవరు చర్చలేరు, అది చరిత్ర. మన ఇష్టా ఇష్టాలతో ప్రమేయం లేదు. ఎందుకంటే